కానీ ఏంటివి బీరువాలు వెళ్ళేస్తాను మేము ఇంతలా తెచ్చేసి ఐదులో పోద్ది ఐదులో చచ్చిపోతావు అనేది వాడు వచ్చేసినాడు వాడు వస్తానే ఇల్లు ప- పడిపోయి లేదంటే వాడు ఆ దాన్ని కొట్టుకొని వెళ్ళిపోయి.
చూడు ఈ ఇంట్లో ఎత్తి పెట్టుకున్నా ఏమైనా రోడ్లోకి వచ్చేసింటే ఏరంతా నిండిపోయి మేదర్
వాడిని నేను బతికిచ్చింది ఐదులో వచ్చే ఐదు ఐదులో ఐదులో అన్నా నేను
అయినా కూడా పాపం ఉండాల్సిన
బజార్లోనే ఒక ఇంట్లోనే ఒక
ఆ, వాడు
మద్దలు
ఇద్దరు ముగ్గురు తెచ్చింది
రాక వాడు వస్తానే వాళ్ళ ఇల్లు అంతా కొట్టుకొని వెళ్ళిపోయి.
జయముని కొడితే కైగు గేసే మార్తి అని
ఆ, ఇద్దరు ముగ్గురు కాదా ఇరవై నాలుగు మంది పశువుల
ఓ
మా ఒక
హాస్పిటల్లో పనిపెట్టింది
ఆవులు పోతాండాయి మా వెనక మా మా ముందర మనుషులు కొట్టేపోతాండారు.
గుడిసెలు పైన ఇట్లా తేలుకుంటే
ఆ, గుడిసెలు పడిపోతాండాయి
గుడిసెలే అన్ని గుడిసెలు
పోతారు దాని మీద ఎక్కినారా అయినా కూడా
ఆ,
కార్లు కూడా
నిద్రలవే
మేము వీళ్ళిద్దరిని మా అమ్మని వీళ్ళు పంపించేసిన నేను నీళ్ళు ఇంట్లోకి వస్తాను మీరు వెళ్ళిపోండి నేను నేను
లారీలు కూడా.
మేమేమన్నాము గుత్త హాస్పిటల్ పైన ఉన్నాం
ఆ, ఆ,
చూడు నేను పొలం లేట్లో ఉండా
మా ఈ అమ్మాయి ఇల్లు పడిపోతానే
ఎదురుగా గుత్తా హాస్పిటల్ ఆ పక్క ఉండేది సిటీ మెట్లో.
ఆ, కరెంట్ లేదు రే
రోడ్డుకేరా
గుత్తా హాస్పిటల్ ఆడ ఐఎస్ఆర్ ఆఫీస్ ఎదురుగా ఉండింది.
కరెంట్ లేదు ఆ గుంతలో ఈ నేను పడిపోయి ఇవి రెండు
స్టేట్ బ్యాంక్ ఎదురుగా ఉండింది గుత్తా హాస్పిటల్ ఫస్ట్.
మా మా ఎవరి మదనపల్లి
పగిలిపోయినాయి
గుత్త హాస్పిటల్ కాదా
మనిషి కాలే
ఏయ్ తినరా రా.
స్వామి నువ్వు
పొలం
అన్నీ తి-
ఏ సంగతి అయిపోయింది అప్పుడే
खाए नहीं जाए तो
నువ్వు
देखिए क्यों खाओ देखिए
ఓ తిను మామ సమిత్
ఇవి పిటిల
ఇది ఎత్తేద్దాం ఏయ్ ఏయ్ వాకలేరా నువ్వు
ఆయమ్మ రమాదేవి అసలు
పిట్టి
కాదురా ఆయన పేరు మా మనకు అప్పుడు డాక్టర్ ఉంది చూడు పిట్టిలప్పలు పోతాను డాక్టర్ ఏం పేరు కా డాక్టర్ పేరు ఆ,
వాను వాని పేరు
మా
ఏందో పేరు నీకా ఏం పేరు కసిసిలమ్మ మా పిట్టిలప్పలు పోతాంటే
ఇట్లా కుడి చేతి పక్కన ఇట్లా పోతే కుడి చేతి పక్కన
అయ్యయ్య మనము కన్నా మిషన్కి
డాక్టర్
ఆ, ఎందుకు తెలుదు
పిండి అడిచిన పోతాం చూడు
ఆ డాక్టర్ పేరేమే
ఆ డాక్టర్ పేరేమే
ఆ డాక్టర్ కాదు దోశలు పోసే ఉండింది ఫస్ట్ ఆ సందులో.
కాదు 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 కాదు
వాళ్ళు మనీ మనీ వల్ల మన
మనీ వాళ్ళు మనీ వాళ్ళు ఆడ పైన
మనీ వాళ్ళు కాదు ఓ పాప మనీ పది రూపాయలు దోశ పదహైదు రూపాయలు దోశ మనీ
మనీ వాళ్ళు ఏడంటే మనీ వాళ్ళు ఏడంటే ఏ-
చాలా మంచోళ్ళేమ్మా వాకలేసేసి కూర్చోరా తిందు
ఏమన్నా వాళ్ళ ఇంటి ముందర ఆ పక్క ఇంకా
ఏదో డాక్టర్లే.
ఓ ఆ డాక్టర్ పేరేమ్మా పిట్టిలప్పలు పోతాడే మనం సందులో డాక్టర్ ఉన్నాడు రోడ్డుకి
నేను చెప్తా ఆడ కాదా
ఏమో
కన్నా కన్నా ఇది
కన్నయ్య వీధి.
కృష్ణమూర్తి హాస్పిటలా
ఆ కృష్ణమూర్తి
ఆ
ఆ, కృష్ణమూర్తి కరెక్ట్ దాని మీద కేడు
హాస్పిటల్ ఎక్కారు మీరు? అదే కదా.
కృష్ణమూర్తి హాస్పిటల్ ఆ?
అప్పుడు నీళ్ళు ఆ లెవెల్కి వచ్చినాయి మీకైతే.
ఆయన అప్పుడు కృష్ణమూర్తి డాక్టర్ అంటే మనకు ఫేమస్
ఆ.
ఇంకేమే నేను అంతా ఊడ్చేది తుడిచేది రాగి గంజి తాగి జొన్న రాగి గంజి తాగేది అప్పుడు
ఇప్పుడు తిన్నామ్మా
ఆ హాస్పిటల్ పక్కనే
రాగి గంజి శరీరానికి కూడా మంచిది అబద్ధం చెప్పకూడదు
ఆ, అందు అత్త తినాలంట్లే. ఒక్కగా ఉంచేది రా తినాల.
ఆ హాస్పిటల్ పక్కనే ఆ వీధికి ఆ పక్కనే
ఆ,
అత్త తినద్దా?
లాడ్జ్
లాడ్జి
ఆ లాడ్జి
ఆ.
ఆ, ఈ పక్కన ఈ పక్కన
రే ఆ లాడ్జి మేము చిన్నప్పటి నుంచి లాడ్జీ రాది
వారిని నేను చూసి చెప్తాను నేను
ఆ
వాళ్ళిద్దరు వాళ్ళ దాంట్లో పని చేస్తా అంటారు వాళ్ళు బుజ్జిగాడు కుట్టిగాడు
వసంత లాడ్జినో ఏమో కానీ ఈడ కృష్ణమూర్తి
ఓ మేము
ఆ లాడ్జిలో
హాస్పిటల్ ఈ పక్క లాడ్జి
చిన్నగా ఉన్నప్పుడు పదేళ్ళు పాప ఉన్నప్పుడు లాడ్జీ అది ఈ పక్కంతా చెట్టమ్మలు ఉన్నారు వాళ్ళు
ఆ.
సెట్ అమ్మా.
చిన్నపోళ్ళు ఉన్నారు
తమ
ఆడ మేము.
వాళ్ళ ఇంట్లో చుట్టింట్లో మేము బాడుకున్నాం
కాయలు మేలే కాయ తెచ్చావట.
ఉమ్.
చుట్టింట్లో బాడుకు.
ఉన్నప్పుడు పిట్టిలప్ప రౌడీ పిట్టిలప్ప రౌడీ
మీకు ఇప్పుడు వద్దా
ఏం నేను ఒక్కాకు వేసుకో
మళ్ళా
మీ అత్త బాగా వయసులో ఉండింది యంగ- ఎవరు
ఓ, నాకు పెట్టు
చెప్పు
ఆదమ్మ
ఆ.
సంగటి పెట్టు
మేము చుట్టింట్లో ఉన్నాం వాడు బాబాయ్ వెనకంటే పాత అన్నాడు డ్రైవర్ వాడు మున్సామి
చాలు తిమ్మా
కాల్తీ నేనే
బండి పోతాడు బాబాయ్
నీళ్ళు ఎత్తుకొని వస్తాను.
నాకు చేపలు
రాజప్ప
ఆ,
మాత్రం ఏమొద్దు పులుసు లేదు.
ఆ.
వాడు పన్నెండు గంటల కాడ పోతాడు అమ్మోళ్ళతో మాట్లాడే పిట్టిలప్ప ఆడే ఉంటాడు దెయ్యం బొమ్ముడు రే ఏడిపోయి వస్తాను రా అన్నాడు నేను ఆదమ్మ ఉంచుకున్నాను అని వేరే నా
నాయనా
ఇంకా.
కొడక.